ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ ని పిలిచి అలాగే వారి రుచుల్ని అభిరుచుల్ని కూడా తెలుసుకుందాం. So let us call our guest Satyapriya garu. Please welcome to our show.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే.
సో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది, అంతఃపురం సీరియల్లో మంచి విలన్ అండి, అందరినీ షివరింగ్ షివరింగ్ షేకింగ్ చేసేస్తున్నారు. మరి మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటండి?
Vegetable Casserole చేయబోతున్నాను.
వెజిటబుల్ క్యాసరోల్స్ కి కావాల్సిన పదార్థాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. వెజిటబుల్ క్యాసరోల్ కి కావాల్సిన పదార్థాలు: ఉడికించి ముక్కలుగా కట్ చేసిన క్యారెట్స్ వంద గ్రాములు, ఉడికించిన గ్రీన్ పీస్ వంద గ్రాములు, ఉడికించిన బీన్స్ వంద గ్రాములు, ఉడికించిన బంగాళాదుంప ముక్కలు వంద గ్రాములు, ఉల్లిపాయ ముక్కలు వంద గ్రాములు, మిరియాల పొడి రుచికి సరిపడా, ఉప్పు రుచికి సరిపడా, శనగపిండి ముప్పై గ్రాములు, నూనె ముప్పై ఎంఎల్, కారం రెండు టీ స్పూన్లు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్.
ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఓకే
పెద్దమ్మ ఆయిల్ ఇద్దామా? ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలండి.
ఓకే
ఇప్పుడు కొంచెం మనం జింజర్ వేసామండి.
okay ginger garlic paste.
వేసాం. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంప ముక్కలు వేస్తున్నాం అండి,
ఓకే, ముందుగానే ఉడికించి కట్ చేసి, అంటే పీల్ కూడా తీసేసాం.
తీసేసాము. ఆ తర్వాత క్యారెట్స్,
ఓకే
కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ బఠానీలు కూడా వేసిన తర్వాత మనము కొంచెం సెమీ గ్రేవీగా ఉండటం కోసం ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసి కొద్దిగా మనం వాటర్ వాటర్ కలుపుకోవాలండి.
ఓకే, కొంచెం వాటర్. ఓకే, ఎలా ఉంటుందండి? సెమీ గ్రేవీయా ఫుల్ గ్రేవీయా?
సెమీ గ్రేవీగా ఉండాలండి, మరీ లిక్విడ్గా ఉండకూడదు, మరీ స్టిక్కీగా ఉండకూడదు.
ఓకే ఓకే
ఇలా అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొద్దిగా పసుపు వేస్తున్నామండి. తగినంత సాల్ట్ అండి.
ఓకే.
ముందు కొంచెం వేసుకుంటే తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు.
మరి మీరు సీరియల్ టైంలోనే కలుసుకుంటారా లేకపోతే మామూలుగా బయట కూడా గెట్ టుగెదర్స్ ఉంటాయా? అంటే ఆ క్లోజ్నెస్ బాగా పెరిగిపోయి మళ్ళీ మృణాలిని దేవి గారు
నిజానికి కూడా మేమందరం చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి.
అందరూ
అంటే మేము బయట కలుసుకోవడానికి మాకు అంత తీరిక ఉండదు. అయినా సరే ఎప్పుడైనా కలుసుకునే సందర్భం వచ్చినప్పుడు మీరు నన్ను మాటలు పెట్టారు, ఇంకేం చెప్పను.
వీటి పేర్లు చెప్పట్లేదు మాకు. ఓకే ఓకే, వంట చేసేస్తే వెళ్ళిపోతున్నారు.
చిల్లీ పౌడర్ వేసానండి, తర్వాత ధనియా పౌడర్ వేసాను.
ఓకే, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, నెక్స్ట్ జీరా పౌడర్.
అవునండి, జీరా పౌడర్.
ఓకే
ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి.
ఓకే, ఇంకా వాటర్ ఏమంటారా? అడుగు పట్టేస్తుందా?
కొద్దిగా కొద్దిగా పోయాలి.
నెక్స్ట్ యా బీన్స్ కూడా బాయిల్ చేసేసాం కదా.
ఓకే అండి, బీన్స్ అండి ముందే బాయిల్ చేసాం,
ఓకే, సో దీనికి ఎక్కువ టైం పట్టదు.
అవసరం.
ఇప్పుడు డిష్ అవుట్ చేసేద్దాం.
Okay,
Vegetable casseroles.
Yes.
Wow.
Abhiruchi.